Kalyan Ram హీరోగా సన్నాఫ్ వైజయంతి మూవీ ఈ రోజు రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉంది అని చూసుకుంటే విజయశాంతి రీఎంట్రీతో ఈ సినిమా పైన కొంచెం బజ్ అయితే ఏర్పడింది. అదేంటి మొన్నే కదా సర్లే నీకు ఎవరో కనిపించింది అంటారా, కానీ అక్కడ కనిపించిన క్యారెక్టర్ వేరు, ఇక్కడ కాకి బట్టల్లో కనిపించి అందరినీ మెస్పరైజ్ చేసింది. అనుకున్నట్టుగానే స్క్రీన్ ప్రెజెన్స్ విజయశాంతి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆమె ఫైట్లు కావచ్చు, ఆమె ప్రెజెన్స్ కావచ్చు, ఆమె డైలాగ్ డెలివరీ కావచ్చు, అంటే ఫుల్ ప్లెజ్డ్గా డైరెక్టర్ విజయశాంతిని ఉపయోగించుకున్నాడు. అదేవిధంగా కళ్యాణ్ రామ్ నేను హీరోని కదా నాకు ఎలివేషన్స్ ఉండాలని కాకుండా కొంచెం తగ్గి చేసినట్టుగానే నేను ఫీల్ అయ్యాను. అండ్ యాజ్ యూజువల్లీ ఈ సినిమాలో డైరెక్టర్ కంటే ఎక్కువ స్టంట్ మాస్టర్స్కి క్రెడిట్ ఇవ్వాలి. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాక్షన్ మీదే నడిచిపోతుంటుంది. కథ కూడా కొత్త కథ ఏం కాదు. సిస్టమ్కి వ్యతిరేకంగా పోరాడే కొడుకు, సిస్టమ్ని గౌరవించే తల్లి, వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్, ఎమోషన్స్ కూడా అంతంత మాత్రంగానే వర్కౌట్ అయినాయి. అండ్ లాస్ట్ ఎన్టీఆర్ చెప్పినట్టుగా లా ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు సినిమా కొంచెం హైప్లో నడుస్తుంది. ఈ సినిమాలో నాకు అనిపించిన డ్రాబ్యాక్స్ ఏంటంటే మరీ లిబరాలిటీ ఎక్కువైపోయింది. అటు విలన్కి ఇచ్చిన ఎక్స్పోజర్ అప్పుడు కావచ్చు, లేకపోతే కళ్యాణ్ రామ్ సీన్స్లో కావచ్చు, లిబరాలిటీ చాలా ఎక్కువగా అనిపించింది. అండ్ ఇక మ్యూజిక్ డైరెక్టర్ అజనీష్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు కొంత కష్టం అయితే పడ్డాడు, కానీ అది నాకు ఎందుకో అనిరుద్ధిని ఫాలో అయిన ఫీలింగ్ అనిపించింది, కానీ కొత్తగా విన్న ఫీలింగ్ కనపడలేదు. మ్యూజిక్ కూడా చల్తా. ఇక మిగతా ఆస్పెక్ట్స్లో పాటలు అవి పెద్ద గొప్పగా లేవు. హీరోయిన్గా చేసిన సై మంజ్రేకర్ కూడా పర్ఫార్మెన్స్కి స్కోప్ అయితే లేదు. హీరో పక్కన ఏదో రెండు మూడు సార్లు అలా కనపడటం తప్ప. అండ్ కళ్యాణ్ రామ్ అయితే విపరీతమైన కష్టం పడ్డాడు. మరి ఆ కష్టాన్ని ఏబీసీ కింద విభజిస్తే ఆ ఏ క్లాస్ ఆడియన్స్ అంత రిసీవ్ చేసుకుంటారని నేను ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే కంప్లీట్ యాక్షన్ మాస్ ఎంటర్టైనర్ అనుకోవాలి. సో బీసీ సెంటర్లో ఈ సినిమాకి ఎంతో కొంత లైఫ్ ఉంటుంది. అండ్ ఓకే, మరీ చెత్త సినిమా అయితే కాదు, కానీ చెల్తా అన్నది నా ఫీలింగ్.